సార్. కాబట్టి మనకు హక్కు ఉంది, లాగే హక్కు. సార్
స్వామి సంతోషంగా జీవిస్తుంది.
అంతే సార్. సార్ శరణాగత పారిజాతమా వరిన సురల పాలి భూతమా అరుదైన సృష్టికి.
One tea.
Tea sir please.
One.
One உங்களுக்கு.
Okay okay. ஒரு டீ ஒரு காஃபி அவ்வளோதான்.
అన్నమయ్య స్పష్టంగా చెప్తాడు సార్. సార్ ఆయన చెప్పాడు సార్. ఇప్పుడు నేను మీకు స్టోరీ చెప్తే ఆనందపడతారు, అంటే రిలేటెడ్. ఈ ఒక్క మొక్క చెప్పేస్తాను. మొన్న శ్రీపురం వెళ్ళాం, నారాయణ అమ్మ అంటారు కదా, బంగారు గుడి. ఆయన చాలా కామన్ మనలా మాట్లాడతారు, అసలు నో బిల్డప్. స్వామీజీ గంట పైన నా పాటలు విని ఆ జోకులు Sir తన్ని వేణం అదే ప్లీజ్ ప్లీజ్.
Sir tea. எல்லாம் சொல்லிட்டேன். ஒரு கேஸ் வருது கொஞ்சம்.
అయితే ఆయనతో అలా మాట్లాడుతూ ఉంటే ఆయన, స్వామీజీ మీరు ఎంత తిరిగేస్తున్నారు, మీ ట్రావెలింగ్లు, మీ ఖర్చులు ఎలాగా అని అడిగారు. ఏమోనండి నాకు తెలియదు, దాని గొడవ అయితే నాకు దాని గురించి నాకు ఆ చింత లేదు, ఆయన నడుపుతాడు. ఎందుకంటే 4వ అధ్యాయం 22వ శ్లోకం సార్. మీకేదో బుక్కులో మీకు దొరికింది కదా, ఆ 4 రూపాయల బుక్క, 4 రూపాయల బుక్లో మీకు దొరికింది తెలుసు నాకు, అందరూ చెప్తాను మా శరత్జీ ఇలాగే అని చెప్పి.
అంతే. ఆ పుస్తకం 4 రూపాయలు. మీకు అదే నా ప్రాణం.
నిన్న కూడా కారులో వచ్చేటప్పుడు చెప్పాను, నెల్లూరు రాకముందే. అయితే 4వ అధ్యాయం 22వ శ్లోకం నేను నొక్కి నొక్కి చెప్తాను. ఆయన ఏమంటే యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః అంటాడు. నువ్వు దానంతట అది లభ్యమైన దాంతో నువ్వు సంతుష్టుడు, ద్వంద్వానికి అతీతంగా ఉండు, మత్సరం లేకుండా ఉండు. వాడి బడి ఏడిచేది ఈడి ఇంకోటి
అది మనమే ఊసల్ని నాటుకున్నట్టు ముందుకు వెళ్ళకుండా.
అది బాగా చెప్పారు. మనకెందుకు సార్ నిద్ర ఎవరికి పడుతుంది తెలుసా? ఎవడైతే ఎక్కడ శత్రువు లేడని భావిస్తాడో వాడికి నిద్ర పడదు.
స్వామి, నా జీవితంలో మీలాంటి పెద్దలు చదివిన పుస్తకాలని దేవుడు నన్ను అలా నెట్టుకొచ్చి, అంటే ఒక ఆవు తప్పిపోతే దాన్ని ఎలాగ ఒక ఆవు దూడని పట్టుకొస్తాడు, అలాగా జీరో ఎక్స్పెక్టేషన్లో హ్యాపీనెస్ ఉంది అనేది ఒకటి తెలుసుకున్నాను.
నేను ఇంకోటి చెప్తాను, మీరు
జీరో ఎక్స్పెక్టేషన్లో హ్యాపీనెస్ ఉందని తెలుసుకోవచ్చు.
That's called dependency. కాదు, నువ్వు ట్రై చేసావు, 1000 ఏళ్ళు ట్రై చేసావా, నువ్వంటే గజేంద్రుడు.
గజేంద్రుడు 1000 ఏళ్ళు ట్రై చేశాడు. ఆఫ్టర్ ఆల్ ఈ నీటి పురుగా నన్ను కంట్రోల్ చేసేదని అవ్వలేదు. మళ్ళీ ఇలా చూశాడు, ముందు 500 ఏళ్ళు ట్రై, అబ్బా మా వాళ్ళు ఉన్నారు, ముందు నేను, తర్వాత నా వాళ్ళు, ట్రై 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 ట్రై, ఈ క్రై క్రై క్రై, చివరికి అప్పుడు నీవే తప్ప
ఇతర పరం
కావవో హరి బద్ధాత్మగా వచ్చాడా? ఎలా వచ్చాడంట?
శంకు చక్రాలు
కాదు, అదే ఎంత అందంగా చెప్తాడంటే,
తిరిగి చెప్పండి శంకు చక్ర గదాయుధము.
ఊడిపోయిందంట సార్, జుట్టు ముడి ఊడిపోయిందంట. ఆ డ్రెస్, ఆ టీ షర్ట్ కిందది పైకి పైది కిందకి, అంటే అలా జోక్గా చెప్తారు సాత్లూరు వారు. అంటే ఎందుకు వచ్చాడు పరిగెత్తుకుని? ఆ గరుత్మంతుడు డొక్కలో తన్నాడండి సార్ కాలుతో, తొందరగా వెళ్ళు. వాడికి అక్కడ టెన్షన్, ఇన్నాళ్ళు బాగానే ఉన్నాడు ఈయన, ఇప్పుడు టెన్షన్ ఎందుకంటే ఇప్పుడు పిలిచాడు.
పోతాం.
ఇన్నాళ్ళు వాడికి కష్టం ఉంది, ఇది వెళ్దాని కాదు, వాడు పిలవాలిగా, పిలిచాడు, అందుకని గవ్వ. అలాగా మనం, మీరు ఇందా చెప్పారుగా ఆవు ఉదాహరణ, అలా పసిపిల్లవాడు కేరింగ్ ఎవరు తీసుకుంటున్నాను, వాడు తీసుకోడుగా, వాడి కేరింగు, పాలు ఇవ్వడం, వాడు స్నానం చేయడం,
అదే స్వామి, ఇప్పుడు నాకు అంటే 200 మంది పిల్లలు పైకి తీసుకొచ్చి పెంచేటప్పుడు ఒంట్లో బాగాలేకుండా వచ్చే దగ్గర నుంచి పారిపోయే దగ్గర నుంచి అన్ని సమస్యలు
ఎన్నండి బాబు నాకు తెలియదు, నేను చూడలా.
ఆ నేపథ్యంలో నాకు భయం వేసినప్పుడు ఒక టపాకాయ పేల్చినప్పుడు పిల్లాడు తల్లిని ఎలా పట్టుకుంటాడో గబుక్కునెళ్ళి అంత దగ్గరగా భగవంతుడికి జీవిస్తున్నాను స్వామి.
అంతే సక్సెస్ రా ఇది. సక్సెస్ ఎలాగా? ఇదే ప్రహ్లాదుడు అంట, పైనుంచి పడేసాడు వాళ్ళ నాన్న, కొండ మీద వచ్చాడా, స్వామి కింద చేయబెట్టలేదంటండి. చూద్దాం వీడి మధ్యలో మైండ్ ఏమన్నా మారుతామని. ఈ చిట్ట చివరి వరకు మా నోట్లో ఎక్కడ మతం మార్చే ప్రోగ్రాం లేదు, అప్పుడు చేయబెట్టాడంట. అంటే అంత అట్మోస్ట్ సరెండర్నెస్.
ఇది ఇంకా నా లైఫ్కి చాలు స్వామి, ఇంకేం అవసరం
చాలు సార్. సార్ ఇది అల్టిమేట్ సార్.
చాలు స్వామి,
నీ ఎదవ పెత్తనాలు, నీ ట్రైలు, నీ క్రైలు ఏం పీకుతావు? ఇప్పుడు ప్రభుపాదులు వారు అమెరికా వెళ్ళారండి, ఏం లక్షలు పట్టుకుని వెళ్ళారా, కోట్లు పట్టుకెళ్ళారా?
ఏం లేదు, అవసరం లేదు స్వామి,
ఇది చెప్పగలగాలి.
ఏమో
ఇంకా డిమాండ్స్ చెప్పకూడదు, 60లు 70లు
ఇంకా చాలు స్వామి.
ఇలా అనగలగాలి. ఏం సార్?
ఏ రోజుకి ఆ రోజు ఒక అరగంట కూడా ఆయింది అనుకుని, సేవకుడు అనుకుని ఒక అరగంట కూడా వేస్ట్ చేయటం లేదు స్వామి.
నిజమేగా, నిజమేగా. ఒరే వింటున్నా, సమయాన్ని వ్యర్థం చేయకూడదు.
ఒక అరగంట కూడా
ఆయింది కదా. కాలోస్మి.
ఒక అరగంట కూడా.
200 మంది పిల్లలకి రా ఏర్పాట్లు. రేపు పొద్దున్న ఎలాగో తెలదు, అదేమో రెడీ. మీకు ఒక కథ చెప్తాను, చెప్పకపోతే మళ్ళీ బాకీ ఉండిపోతాను. అంటే విశ్వాసం ఎంత గొప్పదంటే, గురువు గారు వచ్చారు, శిష్యుడు మంచి టెన్షన్ ఉన్నాడు. ఎరా అంటే, గురుగారు మా ఆవిడ ఎప్పుడు పడుతుంది, ఎవరు పడతారో తెలదు, వాడి భవిష్యత్తు ఏంటో తెలదు అంటే, నువ్వు కంగారు పడకు అని ఆ గుమ్మం దగ్గర నుంచున్నారు గురువుగారు. నుంచుంటే ఒక ఆయన లోపలికి వెళ్తున్నాడు, చేయడం పెట్టాడు. ఎవరైనా లోపలికి వెళ్ళాడు? బ్రహ్మదేవుడు 4 తలకాయలతో. గురువు కెపాసిటీ చూడండి, బ్రహ్మదేవుని ఆపేశాడు. నువ్వేం రాస్తున్నావు, ఏం రాయిపోతున్నావు అన్నాడు. నాకు కూడా తెలుసు, పెన్ అలా పెడతాను, అది అలా వెళ్ళిపోద్ది, అకార్డింగ్ it's కర్మ, నేనేం చేస్తాను అంటే, నువ్వు తర్వాత చదువుతావుగా వచ్చేటప్పుడు చెప్పన్నాడు. నేను లోపలికి వెళ్ళినాడు, వీడు వెళ్ళాడు. ఆయన అది రాసాక చదివి చెప్పారు, వీడు దరిద్రుడు, వీడి జీవితంలో ఒక బియ్యం బస్తా, ఒక గేదె తప్ప ఏముండదు వీడికి. ఇప్పుడు ఏమండి, ఎవడైనా గురువు తండ్రికి అలా చెప్పగలరా? చెప్పలేడుగా. నువ్వు వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయిన తర్వాత రోజులు గడిచిపోయినాయి. అదే ఎలా ఉందండి గురుగారు, ఏంటి మా అబ్బాయి గారు, ఆ బ్రహ్మాండంగా ఉందా, నువ్వు ప్రశాంతంగా ఉన్నా అన్నాడు. వెళ్ళిపోయాడు గురుగారు. కాలం గడిచిపోయింది, తండ్రి చచ్చిపోయాడు. గురుగారు మళ్ళీ టూర్కి వెళ్ళి వచ్చేసరికి ఒక చిన్న గుడిసె. ఇక్కడ ఏమండి మా శిష్యుడు వాళ్ళ కొడుకు ఉండాలి అది ఇది అని అడిగితే, నేనే గురుగారు మీరు వస్తారని చెప్పారు మా నాన్నగారు, నా జీవితం ఎలాగా అన్నాడు. నువ్వేం కంగారు పడకు అన్నాడు. కూర్చున్నారు. మనం సంకీర్తన చేద్దాం. అలా గురుగారు నాకు సంకీర్తన, మన అందరూ భోజనాలు పెట్టాలి ఎలాగా, భోజనం మనం ఎక్కడ పెడతాం, మనకున్నదే ఒక బియ్యం వస్తుంది కదండి. ఒక పని చేయి, ఊళ్ళో వాళ్ళందరినీ సాయంత్రం భోజనాలు పిలిచాను. మనమా అన్నాడు. చెప్పింది ఆడు వెళ్ళిపోయి గురుగారు వచ్చారు, ఉపన్యాసం తర్వాత ప్రసాదం అన్నాడు. వీడికే లేదు వీడు పెడతాడా అనుకున్నారు వాళ్ళు. గురుగారు పిలిచేసావా, నువ్వు వెళ్ళి ఈ గేదె అమ్మే, ఒక గేదె దాని మీద బతుకుతున్నాడు, దాన్ని అమ్మేయడా జీవనాధారం, అమ్మేశాడు. ఆ డీమార్ట్కి వెళ్ళి సామాన్లు కొనుక్కొచ్చాయి అన్న. గురువుగారు చెప్పారు వీడికి ఏం అసలు బెంగ కానీ ఇంకోటి లేదు. కొనుక్కొచ్చాడు, అందరికి వంట చేశాడు, సంకీర్తన సంతర్పణ, అందరూ ఆశ్చర్యంతో తిన్నారు, దండం పెట్టి వెళ్ళిపోయారు. సార్ బియ్యం బస్తా అయిపోయింది సార్, గేదె వెళ్ళిపోయింది సార్, ఇంకేంటి సార్ నీకు? వీడికి అసలు లోపల అసలు నిద్ర ఉండదా? ఆడు పడుకోమంటే పడుకోడు. గురువుగారిని ఎందుకురా, గురువుగారిని నిద్ర పడద్ద పడుకో. ఆడికి నిద్ర ఎందుకు పడితే రేపు పొద్దున్న చీకటి మొత్తం రోకటి నెత్తి మీద ఉంది అని భయపడిపోతున్నాడు. పడుకో అన్నారు, పడుకున్నాడు. తెల్లరగట్ల ఆడికి పడుకుంటాడు ఏంటి, ఆడికి ఆ కళ్ళు ఉరుముకుంటూ బయటకు వస్తే లోపలికి వచ్చాడు, బాల్ గోడ కొట్టినట్టు వచ్చి, గురుగారండి అన్నాడు. ఏంట్రా గురుగారండి బయటికి ఏది ఉందండి, లోపల బియ్యం బత్త ఉందండి అన్నాడు. సరే నేను స్నానానికి వెళ్తాను అన్నాడు. నేను స్నానానికి వెళ్ళిపోయి వచ్చాడు. వీడు రెడీ అయిపోయాక అమ్మయ్య అనుకుంటున్నాడు వీడు. ఇగో ఊళ్ళో వాళ్ళందరినీ మళ్ళీ వెళ్ళి పిలుచుకొచ్చాను. అమ్మ జీవితం ఏదో గట్టి పడిపోయాను కదా అనుకుంటే ఈయన మళ్ళీ మొదలెడిచాడు అనుకుని ఇది తప్పక మరి గురుగారు చెప్పింది చేయాలిగా. ఏమన్నా అందరూ
రెండో రోజు కూడా
సంకీర్తన సంతర్పణ వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంది కానీ పిలుస్తున్నాడు గురువుగారు. ఒక అన్నాడు, ధనం అన్నాం ధనం అన్నాం సంతర్పణ సంకీర్తన వచ్చేస్తున్నారు. బియ్యం బత్త ఖాళీ, అదే గేదె మంగళం డీమార్ట్లో అయిపోయింది. వీడికి అది ఎందుకు పడుతుంది? మళ్ళీ గురుగారిని గోకుతున్నారు, పడుకో. ఇది రోజేగా వారం రోజులు. ఇది నెమ్మదిగా నమ్మకం వచ్చింది. గురుగారు అన్నారు, ఇంక నేను వెళ్తాను రా, నువ్వు ఇదే పని ఎక్కడున్నా పని చేయి, సంకీర్తన సంతర్పణ సంకీర్తన సంతర్పణ అన్నాడు. ఇది ఫెయిత్ వచ్చింది కదా. ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోతుంటే ఒక ఆయన భుజాన బియ్యం బస్తా వేసుకుని, ఇది వేసుకుంటాడు కదా ఈ బ్యాగు, అలా భుజాన బియ్యం బస్తా వేసుకుని గేదెని తాడెట్టుకుని లాక్కొస్తున్నారు. ఎవరు చెప్పండి? అదనమాట బ్రహ్మదేవుడు. సరే సార్ నీళ్ళు సార్,
டிஃபன் வரும்போது கேஸ் தண்ணி ஃபுல்லு இருக்கு.
Thank you sir. అది సార్ బ్రహ్మదేవుడు. ఏం మనిషివే నువ్వు, పొరపాటున తలరాత చెప్పిన నా తలరాత ఇలా రోజు గేదెని తీసుకొచ్చి రోజు బియ్యం బత్త మోసుకురావాల్సి వస్తుంది. మరి ఆయన ఏం చెప్పాడు? తలరాత ఏంట్రా? ఓ బియ్యం బత్త ఓ గేదె ఆడికి ఉంటుందన్నారుగా, వీడు అమ్మేస్తున్నాడు, ఆడి జనాలు కుమ్మేస్తున్నారు.
మేమస్తా గేద.
ఎవరు తెచ్చివ్వాలి? బ్రహ్మదేవుడు. అంటే గురువుకి అంత శక్తి ఉంది. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు.
గురువిష్.
అది అది కాబట్టి ఇక్కడ నేను చెప్పేది గురువు, శాస్త్రం, దైవం, ఈ మూడింటి మీద విశ్వాసం చాలా గొప్పదండి బాబు. ఆ పద్మపాదాచార్యులు ఉన్నారు కదా, చదువులేదు, అందరూ ఆయన్ని తక్కువ చూశారు. శంకర్ల వారు బుద్ధి చెప్పాలనుకున్నారు ఆదిశంకరాచార్యులు. రా రైట్ అన్నారు. వచ్చాడు. ఎలా వచ్చాడు? నేల మీద వచ్చాడు రా. ఆయన అడుగు పెట్టిన చోటల్లా ఓ పద్మం మొలిచింది.
ఇంత.
ఆయన పేరు అది కాదు, పద్మపాదాచార్యులని. ఆయన విశ్వాసాన్ని గురుగారు పిలిచారంతే నది గిది ఏం చూసుకోలే వెళ్ళిపోయాడు. అక్కడ విశ్వాసం. అవశ్యరకిబే కృష్ణ విశ్వాస పాలనా కొరి, నన్ను కృష్ణుడు తప్పక రక్షిస్తాడు. ఈ ఫెయిత్ ఉండాలి, ఈ ఫెయిత్ ఉండాలి. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు రక్షింపకున్నాను రక్షకులెవరింకా రామచంద్ర కాబట్టి మీరు చేసేది లోకహితం. స్వామి చెప్పాడండి 6వ అధ్యాయం 40 శ్లోకంలో, 6:40లో చెప్పాడు. కళ్యాణ కశ్చిత్ అంటాడు. ఎవరైతే మంచి పనులు చేస్తారో వారు చెడు చేత జయించబడరు. అంటే మధ్యలో అవమానం ఇబ్బందో రావచ్చు, అదే అది హడ్డీ లేకుండా ఎలా ఉంటుంది?
వస్తాయి. ఇప్పుడు ఫుట్బాల్ ఆడేటప్పుడు అన్ని గోళ్ళు మనం వేయలేంగా,
నువ్వు వేసేస్తావు మరి. సో అలా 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 అలాగా.
వేయలేము
కాబట్టి శరణాగతిలో తోపు ఎవరంటే ప్రహ్లాదుడు, నెక్స్ట్ ఎవరంటే గజేంద్రుడు, ఆ నెక్స్ట్ ఎవరంటే ద్రౌపది. కాబట్టి మరి రెండు చేతులతో ఇలా పెట్టుకుని హెల్ప్ మీ అంది, తర్వాత ఒక చేతితో హెల్ప్ మీ అంది, తర్వాత రెండు చేతులు. అంటే మనం 70% సరెండర్. నువ్వు నేను 50 పెట్టుకుంటా, నువ్వు 50, నేను 40, దాన్ని తగ్గితే రిజల్ట్.
అసలు ఆ కండిషన్ ఉండకూడదు అంతే.
నువ్వు అలా చేస్తే అలా తగ్గట్టు రిజల్ట్లే వస్తాయి. అందుకని ఆయన ఉన్నాడండి బాబు, ఎన్ని చెప్పాలి, ఎన్ని చూసాము.
మాదైతే స్వామీజీ ఇప్పుడున్న పరిస్థితుల్లో లివింగ్ ఎగ్జాంపుల్.
No doubt. నేనేం చెప్పాను తెలుసా, నిన్న వచ్చేటప్పుడు ఒక పెద్ద ఆయనతో, మీకు ఒక ఆయన పరిచయం చేస్తాను, ఆయన కాషాయం కట్టని సాధువు శరత్జీ. That's what my
మీరు అది కూడా ఇప్పుడు కూడా మీరు చెప్పినాక రాసుకుంటా ఉన్నాం. మరి చేసినప్పుడు గురువు గారి దగ్గర వెళ్ళి స్నానం చేసి వెళ్ళాలంటే ఒక నెత్తి మీద నీళ్ళు పోసుకున్నప్పుడు ఇది కాషాయం కట్టని సాధువు, ఇది తప్ప నేను ఏం వేసుకోను స్వామి, ఏం తెలుసు.
సార్. అయినా లోపల కదా మార్పు, ఆల్రెడీ రంగు మారింది లోపలే, పైన కాదుగా.
ఒకసారి మాకును ఇక్కడ గురువు గారికి చిన్న వాదులాట వచ్చింది. స్వామీజీ గుర్తుపెట్టుకో, నువ్వు శరీరానికి కాషాయం వేసావు, నేను మనసుకు కాషాయం వేసానని చెప్పాను. చిన్న గొడవ వచ్చింది.
రే విన్నావా? అసలు అది లోపల మారాలి. తలలు బోర్డులేని తలపులు బోర్డులోనని
మన ఈయన ఇక్కడ ఉంటాడు ఇస్కాన్ చీఫ్, ఆయన పేరు మర్చిపోయాను, సుఖదేవ.
వదిలేండి, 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 వదిలేండి. ఎవరైనా అసలు అందుకని మనం మార్పు భగవంతుడు చూసేది నీ కలర్ చూస్తాడేంట్రా,
ఆయనకేం అవసరం లేదు.
నీ కలరు నీ పొజిషను అది చూస్తాడేంటి? ఆయన ఇచ్చిందిగా ఇవన్నీను.
డేట్ ఆఫ్ బర్త్ ఉన్నప్పుడు డేట్ ఆఫ్ డెత్ అనేది సర్టైన్, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ వచ్చే ప్రతి వస్తుంది కాబట్టి
కానీ పైన రాశాడు ఎంఎఫ్డి, కింద EXP రాస్తాడు.
అంతే. సో మనం ఎప్పుడూ ఆ విషయం మనసులో పెట్టుకుని జాగరూకులై ఒక అరగంట కూడా మనం
ఎరుక ఎరుక అంటారు. ఒక సెకండ్ కూడా అంత అయింది.
గతి తప్పకుండా మనం మన ప్రయత్నం వరకు మనం చేయాలి.
నువ్వు నడుపు అనగలగాలండి, నేను నడుస్తాను అనద్దు, నువ్వు నడుపు. పిల్లోడు బ్యాగ్ సర్దడు, ఫుడ్ అరేంజ్మెంట్ చూడ్డాడు, వాటర్ ఆడు తెచ్చుకోడు, ఆర్డర్ ఆడు అమ్మ వాళ్ళ అమ్మ రెడీ చేస్తే రెడీ అయిపోయి సంఖ్యకిస్తాడు. అలా అలా పసిపిల్లవాడు తల్లి మీద ఆధారపడమే అంతే.
ఇప్పుడు నా పరిస్థితి అదే స్వామి.
అందుకే నడుస్తుంది. లేకపోతే 200 మంది పిల్లలు.
చిన్న టపాకాయ కాలిస్తే ఎలాగా అనుకుంటాడో, ఏదైనా సమస్య వచ్చినప్పుడు అనుకుంటాను. ఇవాళ happiest man on the earth.
ఇది చెప్పగలగాలి నాన్న. మీరు యాక్చువల్గా మాకు నిద్ర లేవు కదా, దీనికోసం వెయిట్ చేస్తూ అలా డల్గా ఉండి జపం చేస్తూ
అసలు మీరు కానీ కొద్ది ముందు చెప్పుకుంటే వచ్చేవాడిని స్వామి.
కాదు కాదు, అరే బాగుంది ఏర్పాటు ఏంటో చెప్తారు, చెప్పేసాక మీరు దిగిపోదురు. ఆ పాయింట్ ఏంటో చెప్తాను. కూర్చున్నానా, జపం చేసుకున్నా, కొంచెం యోగా చేసా, ఏదో చదువుకున్నా, భగవద్గీత చదువుకున్నా. ఇంతలో ఓ పిల్ల, కొంచెం నర్వస్ వీక్గా ఉండే పిల్ల, అక్కడ ఏదో సెల్ ఫోన్ పడిపోతే తీసింది, వాళ్ళు ఏదో అరిచారు, పంపించమ్మాయి అని చెప్పి నేను 100 రూపాయలు ఇవ్వకపోతే వాళ్ళు వద్దు ఇవ్వద్దన్నారు, సెల్ ఫోన్ తీసింది ఎవరిదో అని. సరే కూర్చున్నాను, ఇస్తే బాగుండు అనుకున్నాను. ఆ పిల్ల మళ్ళీ వెళ్తుంది మా ముందు నుంచే, అమ్మ డబ్బులు ఇస్తాను రా ఉండరా అని 100 ఇచ్చా. ఇస్తే ఆ పిల్ల కొంచెం దూరం వెళ్ళి నేను కూర్చున్న బల్లకి అవతల వైపు బల్ల దగ్గర ఒక పెద్ద ఆయన ఉంటే, తాత జేబులో పెట్టవా మళ్ళీ ఎవరన్నా లాగేస్తారు అంది. జేబులో పెట్టుకోలేదు పాపం ఆ పిల్ల. అలా మాటలు వచ్చి శరత్జీకి ఇలాంటి పిల్లలు ఎంతమందినో చూస్తారు అని ఆయనతో చెప్తూ ఫోన్ చేసేద్దాం తెల్లారిపోయింది అని రాయేసాను, తగిలేసింది. యాక్చువల్గా సెల్ నా వాట్సాప్ బ్లాక్ చేసేసారు, లేకపోతే నిన్న నేను వస్తున్నట్టు మీకు ముందు మెసేజ్ వచ్చేది. వాడు ఎవరో రిపోర్ట్లు కొట్టి బ్లాక్ చేశారు. నిన్న తలుచుకున్నాం కానీ ఇంక వచ్చిన తర్వాత హర్రీ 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 చెప్పి ఆ వేదగిరి అక్కడికి ఇక్కడికి వెళ్ళి వచ్చాను. ఓన్లీ సార్, చాలా సంతోషం, చాలా సంతోషం sir, very happy, very happy.
మీరు నమస్కారం పెట్టకూడదు స్వామి. ఎప్పుడన్నా మాట్లాడాలనిపిస్తే మెసేజ్ పెడతా, మీరు ఖాళీ ఉన్నప్పుడు మాట్లాడండి
మీరు ఆనందంగా పెట్టండి, నేను ఒక్క మాల వేసేసి తర్వాత మీరు వెళ్ళిపోదురు అమ్మ. ఎందుకంటే రామదాస్ గారు, నేను కార్డు కొట్టిస్తే ఎక్కువ దేవుళ్ళు కొట్టించను సార్, ఇలా గొప్ప వాళ్ళు అందరూ, పొట్టి శ్రీరాములు గారు, పింగళి వారు, బద్దెన, తిక్కన, వేమన, ఇలాంటి వాళ్ళనే కొట్టిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఈ జాతికి ఎంతో చేశారు, మహనీయులు. సార్ ఇంకో మ్యాటర్ ఉంది, మీరు తర్వాత చదవండి, later you can read that matter. ఇంకొక గిఫ్ట్ వేసేసాక మీరు వెళ్ళిపోదురు, ఎందుకంటే ఇది ఒకే ఒకటి ఉంది, క్వాలిఫైడ్ పర్సన్కే ఇవ్వాలని అలా దాచిపెట్టాను. అది
స్వామి. మేము అవన్నీ చెప్పాలంటే చేత కాదు.
ఏం మీరు ఏం చేయొద్దు, అలా వేసుకుని ఉండండి. రాజాది రాజాను నేనురా మా నెల్లూరు వైభోగం చూడండి అంతే. ఇప్పుడు తీసేవా? రైట్ సార్.
తీసాను.
శ్రీకృష్ణ భక్తి జ్ఞానం సార్, మీకు ఎప్పుడు ఉంచుకోండి సార్, మీకు అటువంటి సార్, your real సాధు అంతే.
ఎప్పుడు వేసుకోవాలి స్వామి?
ఒరే ప్రసాదాలు ఎక్కడరా? ఆ బ్యాగ్లో ఉన్నాయా? మీకు ఒక్క ప్రసాదం ఇచ్చేసి మీరు దిగిపోదురు.
సంసారంలో అమ్మాయి ఎక్కడైనా thanks. ఇది పండ్లు అనుకుంటా. ప్రసాదాలు సంచేది ఎక్కడ పెట్టామో ఏంటో. ఒక్క ప్రసాదం ముందు పండుని ఇచ్చేస్తాను, మళ్ళీ చూసుకుందాం. శ్రీకృష్ణ వచ్చేస్తాను. ఇంకా వేరే ప్రసాదాలు ఉంటే బాగుండు ఈ సంసారంలో.
దీంట్లో దీంట్లో ఉంటాయి.
మళ్ళీ తీద్దాం.
దీంట్లో ఉంటాయి.
ఏంటి సార్?
దీంట్లో ఉంటాయి.
కాదు, అవన్నీ మాలలో గీళ్ళలో ఉన్నాయి. రాత్రి అందులో సర్దినట్టున్నాను.
అవన్నీ కదిలించు స్వామి అన్నీ.
సంసారం ఎక్కడెక్కడో పెట్టేశాం. రండి సార్, దిగాక మళ్ళీ వెతుకుతాం కావాలి. ఒరే రెడ్డి, అది సార్ శంకరం, ఈ బ్యాగు దీన్ని తీసి చెప్తాను. మళ్ళీ వీడు మూవ్ అయితే తలనొప్పి కదా.
ఏది బ్యాగ్
అదే, నువ్వు ఈ పెద్ద బ్యాగ్ తీసి అది ప్రసాదాల బ్యాగ్ తెచ్చి అది ఆపేసి.